పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి 15వ తేదీ నుంచి కుజ శని గ్రహాల యొక్క కలయిక కుంభరాశిలో జరిగింది. ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక 39 రోజుల పాటు ఉంటుంది. కుజుడు రాబోయేటటువంటి క్రోధినామ సంవత్సరానికి రాజు కూడా, రాబోయేటటువంటి క్రోధినామ సంవత్సరానికి మంత్రి శని. ఒక రాజు ఒక మంత్రి, రెండు శత్రుగ్రహాలు మిథున రాశికి 9వ స్థానంలో కలిసినాయి. దీని ప్రభావం మిథున రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందంటే, సహజంగా రెండు శత్రుగ్రహాల యొక్క ప్రభావం కలిగినప్పుడు ఎక్కువ మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ మిథున రాశి వారికి అటువంటి ఇబ్బందులు లేవు. ఈ కుజశని గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత మిథున రాశి వారు లాభాన్నే పొందుతారు తప్ప నష్టాన్ని పొందరు. ఎందుకో చూద్దాం. షష్టాధిపతి మరియు మీ రాశికి లాభాధిపతి అయినటువంటి కుజుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కుజుడు ఆవేశంగా ఉంటాడు. ఎందుకంటే రెండు విరుద్ధమైనటువంటి గ్రహాలు. కుజుడు ఏదైనా సరే పోరాట పటిమ కలిగినటువంటి వాడు, తొందరగా చేయి తొందరగా చేయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆవేశాన్ని కలిగినటువంటి గ్రహం, యుద్ధతత్వాన్ని కలిగినటువంటి గ్రహం. స్పీడ్ కావాలి. శనికి స్లోగా వెళ్ళాలి, నిదానంగా వెళ్ళు, తొందరపడకు, ధర్మబద్ధంగా ఉండు, అధర్మమైనటువంటి కార్యాలు చేయకు, సహనంగా ఉండు, ఓర్పుగా ఉండు అని చెప్తూ ఉంటాడు. ఈ రెండు గ్రహాలు 9వ స్థానంలో కలిసినటువంటి కారణం చేత మిథున రాశి వారు ఈ 39 రోజులలో ఏదైనా సరే ఒక పని గనక ప్రారంభించినట్లయితే మీ చిరకాల వాంఛలు ఏవైతే ఉన్నాయో ఆ చిరకాల వాంఛలు నెరవేరేటటువంటి అవకాశం కలుగుతుంది. అద్భుతమైనటువంటి ఫలితాన్ని మిథున రాశి వారు పొందుతారు. ముఖ్యంగా ఈ 39 రోజుల పాటు ధర్మ మార్గంలో ఎవరైతే నడుస్తారో అటువంటి వారు విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు భూ సంబంధమైనటువంటి లాభాలు వీరికి మిథున రాశి వారికి కలుగుతాయి. ఉద్యోగపరమైన లాభాలు కలుగుతాయి, వ్యాపారపరమైన లాభాలు కలుగుతాయి. వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులు ఏవైనా సరే కోర్టు కేసుల్లో ఇరుక్కొని వాటిని ఆస్వాదించలేకపోతున్నారో అటువంటి వారికి ప్రస్తుత కాలంలో దాని నుంచి విముక్తి కూడా కలుగుతుంది. సహజంగా కుజశని గ్రహాల యొక్క ప్రభావం వ్యక్తుల మీద కన్నా కూడా వ్యవస్థల మీద, దేశాల మీద, రాష్ట్రాల మీద ఎక్కువగా ఉంటుంది. ఈ కుజశని గ్రహాల యొక్క కలయిక విపరీతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. రాజకీయాలలో విపరీతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో అటువంటి వారికి ఊహించనటువంటి లబ్ధి చేకూరుతుంది. అత్యున్నతమైనటువంటి స్థానానికి ఈ కలయిక అనేటటువంటిది తీసుకువెళ్తుంది. మొత్తం మీద కనుక తీసుకుంటే మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. శుభం.